రాష్ట్రంలో అన్ని ప్రభుత్వ వైద్య కళాశాలల్లో లోపాలపై జాతీయ మెడికల్ కమిషన్ ఎన్ఎంసీ కన్నెర్ర చేసింది. లోపాలు దిద్దుకోకపోతే ఒక్కో మెడికల్ కాలేజీకి కోటి రూపాయల జరిమానా కట్టాల్సి వస్తుందని హెచ్చరిస్తూ వారం కిందట జాతీయ మెడికల్ కమిషన్ అధికారి సుఖ్లాల్ మీనా రాష్ట్రంలోని అన్ని కాలేజీలకు విడివిడిగా నోటీసులు జారీ చేశారు. ఒక్కసారిగా రాష్ట్రంలోని పదహారు మెడికల్ కాలేజీలకు ఎన్ఎంసీ నోటీసులు ఇవ్వడంతో వైద్య విద్యా సంచాలకుల కార్యాలయాలు ఉలిక్కిపడింది. గత ఏడాదిగా ఫ్యాకల్టీ లోపాలపై సర్కారు దృష్టి సారించలేదు. చాలా చోట్ల ప్రొఫెసర్లు, అసోసియేట్ ప్రొఫెసర్ల కొరత ఉంది. కొన్ని చోట్ల రెసిడెంట్లు, ట్యూటర్ల కొరత వేధిస్తోంది. లోపాలు సరిదిద్దుకోమనడం వేరని, లేదంటే కోటి రూపాయల జరిమానా చెల్లించాలనడం ఏంటని డిఎంఈ కార్యాలయం మదనపడుతోంది. ఈ నెల ఆరవ తేదీన నోటీసులు వచ్చిన అనంతరం డిఎంఈ ఆధ్వర్యంలో ప్రిన్సిపాల్ సమావేశం జరిగింది. వైద్య కాలేజీల్లో లోపాలకు కళాశాలల ప్రిన్సిపాల్లే బాధ్యులని, ఒకవేళ ఎన్ఎంసీ నిబంధనలు బేఖాతరు చేస్తే కోటి జరిమానా ఆయా మెడికల్ కాలేజీల్లో చెల్లించాలని, ప్రభుత్వం ఈ డబ్బును ఇవ్వదని డిఎంఈ తేల్చి చెప్పారు. దీంతో ఇప్పుడు వైద్య కాలేజీల ప్రిన్సిపాళ్లు, వైస్ ప్రిన్సిపాళ్లు ఆందోళన చెందుతున్నారు. సర్కారు నిర్లక్ష్యానికి తామెందుకు బాధ్యత వహించాలని తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. వాస్తవానికి గత ప్రభుత్వ హయాంలో ఏ రాష్ట్రంలో పెరగని విధంగా ఏపీలో యూజీ, పీజీ సీట్లు పెరిగాయి. భారీగా అసిస్టెంట్ ప్రొఫెసర్ల నియామకం జరిగింది. మౌలిక వసతుల కల్పన ఊహించని స్థాయిలో జరిగింది. అయినా సరే సీట్లు నిలబడాలంటే ఎప్పటికప్పుడు వనరులు సమకూర్చుకోవాల్సిందేనని, కానీ కూటమి సర్కార్ దీనిపై దృష్టిని సారించలేదని సమాచారం. మరోవైపు తాము అధికారంలోకి వస్తే స్థానిక సంస్థలను ఉద్ధరిస్తామని మాయమాటలు చెప్పిన టీడీపీ కూటమి పెద్దలు ఇప్పుడు ఆ ఊసే ఎత్తడం లేదు. పైగా వాటిని ఆర్థికంగా దెబ్బతీస్తున్నారు. ఆ సంస్థలకు హక్కుగా రావాల్సిన నిధుల్ని సైతం ఇవ్వకుండా వాటిని మళ్లిస్తున్నారు. గతేడాది అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రాష్ట్రంలో ఆస్తులు క్రయ విక్రయాలు ద్వారా వచ్చే ఆదాయంలో స్థానిక సంస్థలకు ఇవ్వాల్సిన వాటాలో పైసా కూడా ఇవ్వకుండా నిలిపివేశారు. ఫలితంగా మున్సిపల్ కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు, పంచాయతీలు ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోయాయి. పైగా సబ్ రిజిస్ట్రార్లు ఎవరూ స్థానిక సంస్థల వాటా నిధులు విడుదల చేయొద్దని మౌలి మౌఖిక ఆదేశాలు జారీ చేశారు. ఎవరైనా తమకు తెలియకుండా నిధులు విడుదల చేస్తే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఇలా పదకొండు నెలలుగా టీడీపీ కూటమి ప్రభుత్వం స్టాంప్ డ్యూటీ ద్వారా వచ్చే ఆదాయంలో చిల్లిగవ్వ కూడా స్థానిక సంస్థలకు విడుదల చేయలేదు. నిజానికి ఆస్తుల క్రయ విక్రయాల సమయంలో వినియోగదారులు రిజిస్ట్రేషన్ల శాఖకు స్టాంప్ డ్యూటీ కింద ఆరు పాయింట్ ఐదు శాతం చెల్లిస్తారు. అందులో ఐదు శాతం ప్రభుత్వానికి, ఒకటి పాయింట్ ఐదు శాతం స్థానిక సంస్థలకు వెళ్తుంది. ప్రతి నెల ఆ మొత్తాన్ని ఆయా స్థానిక సంస్థలకు రిజిస్ట్రేషన్ల శాఖ చెల్లించాలి. కానీ టీడీపీ కూటమి ప్రభుత్వం మొత్తం ఆరు పాయింట్ ఐదు శాతం స్టాంప్ డ్యూటీని తీసేసుకుని ఇతర అవసరాలకు వినియోగించుకుంటోంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో రిజిస్ట్రేషన్ల ద్వారా స్థూల ఆదాయం తొమ్మిది వేల కోట్లు వచ్చింది. ఇందులో స్థానిక సంస్థల వాటా ఒకటి పాయింట్ ఐదు శాతం అంటే సుమారు రెండు వేల కోట్లు ఇవ్వాల్సి ఉంది. కానీ ఒక్క రూపాయి కూడా విడుదల చేయలేదు. దీంతో కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు, పంచాయతీలు నిధుల్లేక అల్లాడుతున్నాయి.
ఎందుకంటే వాటికి ఇదే ప్రధాన ఆదాయ వనరు. దీంతో అనేక స్థానిక సంస్థల్లో ఇప్పుడు పారిశుద్ధ్య కార్య కార్యక్రమాలు, జీతాలు, కార్మికులకు జీతాలు కూడా ఇవ్వలేకపోతున్నారు. రోడ్లు, డ్రైన్లు వంటి కనీస మౌలిక సదుపాయాల మరమ్మతులు చేయించలేకపోతున్నారు. స్థానిక సంస్థల నిర్వహణకు సైతం తీవ్ర ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. నిజానికి రియల్ ఎస్టేట్ పడిపోవడంతో ఈ ఏడాది రిజిస్ట్రేషన్ల శాఖ ఆదాయం భారీగా పడిపోయింది. దీంతో ఆదాయం తగ్గినట్లు చూపిస్తే ఇబ్బంది వస్తుందనే భయంతో స్టాంప్ డ్యూటీ వాటా గురించి అసలు ఎక్కడా మాట్లాడడం లేదు. సాధారణంగా స్టాంప్ డ్యూటీ కింద వచ్చిన మొత్తంలో స్థానిక సంస్థలు ఇతర ఖర్చులు పోగా మిగిలిన మొత్తాన్ని మాత్రమే రిజిస్ట్రేషన్ల ఆదాయంగా చూపిస్తారు. అంటే స్థూల ఆదాయంలో ఖర్చులు, ఇతర శాఖలకు ఇవ్వాల్సిన వాటిని తీసివేసి నికర ఆదాయాన్ని చూపిస్తారు. అందులో స్థానిక సంస్థలకు ఇవ్వాల్సిన వాటా కూడా ఉంటుంది. అయితే గత ఆర్థిక సంవత్సరం స్థూల ఆదాయం భారీగా తగ్గిపోవడంతో స్థానిక సంస్థలకు వాటి వాటా నిధులు ఇవ్వడం లేదు. ఇస్తే ప్రభుత్వానికి వచ్చే ఆదాయం ఇంకా తగ్గిపోయినట్లు కనబడుతుందనే కారణంతో విడుదల చేయలేదని అధికారులు చెబుతున్నారు. అయితే తమకు రావాల్సిన నిధులు ఇవ్వాలని పలుచోట్ల సర్పంచ్లు, మున్సిపల్ కమిషనర్లు సబ్ రిజిస్ట్రార్ల వద్దకు వచ్చి అడుగుతున్నారు. కొందరైతే ఎందుకు ఇవ్వడం లేదని నిలదీస్తున్నారు. తమ వాటా విడుదల చేయొద్దని ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలంటే చూపించాలని డిమాండ్ చేస్తున్నారు. కానీ ప్రభుత్వం నుంచి ఇచ్చింది మౌఖిక ఆదేశాలు కావడంతో సబ్ రిజిస్ట్రార్లు మిన్నకుండిపోతున్నారు. ఈ వ్యవహారం తన శాఖకు ఇబ్బ సంబంధించిందైనా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నోరు మెదపడం లేదు. పంచాయతీరాజ్ శాఖకు రావాల్సిన నిధులను ప్రభుత్వం ఇవ్వకుండా దారి మళ్లిస్తున్నా ఆయన చోద్యం చూస్తుండడంపై స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు మండిపడుతున్నారు. ఎన్నికలకు ముందు స్థానిక సంస్థలకు ఆయన అన్యాయం జరగనివ్వనని కాకినాడలో సర్పంచ్లతో ప్రత్యేకంగా సమావేశం నిర్వహించినప్పుడు హామీలు గుప్పించారు. కానీ ఇప్పుడు తన శాఖకు రావాల్సిన నిధులను రాబట్టుకోవాల్సిన ఆయన ఏమీ పట్టనట్లు వ్యవహరిస్తుండడంపై వారు రగిలిపోతున్నారు.